హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సండే అనమాట, సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగే మంచి వైబ్రేషన్ అనమాట. అంటే మంచిగా వాన నైట్ నుంచి, అంటే త్రీ డేస్ నుండి వర్షం పడతానే ఉందనమాట. మా ఊర్లో కూడా ప్రతిరోజు నైట్ అయితే పడతానే ఉందనమాట. నైట్ పడడం, పొద్దున వంక రావడం, సాయంత్రానికి తగ్గిపోవడం ఇలా జరుగుతూనే ఉందన్నమాట. ఫుల్గా ఇప్పుడు పొద్దున సండే తెల్లవారుజామున వాన అయితే స్టార్ట్ అయింది ఫుల్గా. మా మిద్దె పై నుండి నీళ్ళు చూడండి, పైపుని తన్నుకుని మరీ వారుతున్నాయి అనమాట. బాగా మంచిగా అయితే వాన పడుతుంది అనమాట. మాకు మెరుపు వేసినప్పుడు అయితే ఇంత వాన పడలేదు, కానీ ఇప్పుడు ఎక్కువ పడుతుంది అనమాట వర్షము. అంత లెక్కలు కూడా వర్షంతో చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. పొద్దున్నే లేస్తే నైట్ ఇంకా హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా పిల్లలకు. సండే నుండి హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఐదు వరకు, అంటే రెండు ఇంకా మూడు మళ్ళీ నాలుగు సండే, ఇంకా శనివారం ఎవరు పోరు కాబట్టి ఐదు వరకు హాలిడేస్ ఉంటాయన్నమాట. ఇంకా పిల్లలతో నాకు ప్రతిరోజు పండగ అనమాట. ఈరోజు మా చిన్నోనికి ఈ మధ్య కొంచెం వానికి జలుబు, దగ్గు జలుబు ఎక్కువ ఉందనమాట. వర్షం పడతా అంటే బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే నీళ్ళు ఎక్కడైనా పోసుకోవచ్చు, ఎక్కడైనా వాడుకోవచ్చు అనమాట. సేమ్ నేను కూడా పొద్దున్నే లేసేసినాను. లేచిన వెంటనే టిఫిన్ చేయాలన్నమాట. నేను టిఫిన్ చేయకతలకి ఏమేం పనులు చేస్తాను, ఎలా చేస్తాను, ఇంట్లో ఎలా ఉంటాను, ఏంటి మా పిల్లలతో మార్నింగ్ ఎలా మార్నింగ్ వైబ్ ఎలా ఉంటుంది అనేది వీడియో అండి. వీడియోని పూర్తిగా చూడండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక మధ్యతరగతి ఇల్లాలు చేసే పనులు అనమాట ఇవి. అందరూ చేస్తారు, బట్ వీడియో చూసుకుంటూ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఇద్దరు చిన్నపిల్లలు ఉంటా చిన్నపిల్లలు ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. ఇక్కడ వచ్చేసి నేను క్యాన్లో అయితే నీళ్ళు ప్రతిరోజు ఈ మధ్య రోజు డైలీ వేడి చేసి పెడతాను అనమాట. ఆ క్యాన్ నాకు ఎంత యూజ్ అయిందంటే ఇంకా ముందైతే కంటిన్యూ చేస్తాను. ప్రస్తుతానికైతే క్యాన్లో నీళ్ళు అయితే కొంచెం వేడిగా ఉన్నాయన్నమాట. పొద్దున్నే బయట వాతావరణం చల్లగా ఉంటే నీళ్ళు ఇలా పట్టుకుంటే కొంచెం గోరెచ్చగా ఉంటే నోట్లోని కొన్ని నీళ్ళు పుక్కలిచ్చి మొహం బాగా కడుక్కొని, అదే కొంచెం ఫేస్ మీద వేసేసుకొని నీళ్ళు అన్నీ బాగా కడిగేసి దాంట్లో ఉండేటి పడేసాను అనమాట. ఫ్రెష్గా పిల్లలకు పొద్దున్నుండి సాయంత్రం వరకు ఆ క్యాన్లో కాంచేసి పెడతాను అనమాట. వాళ్ళు తాగను, మొత్తం చేతులు కడుక్కును, ఏమన్నా టానికలు వేయాలన్న ప్రతి దానికి ఆ క్యాన్లో నీళ్ళే వాడుకుంటాను అనమాట పిల్లలకు. మేము వచ్చేసి కావుల నీళ్ళు అయితే తాగుతాం అనమాట. ఇలా మంచి అంటే మంచి గిన్నె ఏదన్నా మనం కూర వండుకొని గిన్నె, అన్నము సంగటి అలా చేసుకునే గిన్నెలు అయితే పెట్టేసినామంటే వాళ్ళకి అవి కాగిన తర్వాత కారం లేకుండా ఉంటాయి అన్నమాట. అందుకోసం ఒక పెద్ద రైస్ కుక్కర్ గిన్నె, ఇది నేను వాడడం లేదనమాట, పాత గిన్నె అనమాట. ఇలా నీళ్ళు కాచుకుని వేటికన్నా యూజ్ చేసుకుంటాను అనమాట. అందుకోసం గిన్నెలు నీళ్ళు పెట్టేసి చిన్న మంట పెట్టేసి పొయ్యి మీద అయితే గ్యాస్ పైన అయితే పెట్టేసాను అనమాట. ఈ లోపల పిల్లలు అయితే లేసేసినారు. వాళ్ళకు ఈ మధ్య దగ్గు జలుబుకు మంచి రెమెడీ అండి ఇది. అంటే నేను ఇక్కడ చూడండి పాలైతే లైట్గా పెట్టేసాను, సిమ్లో పెట్టేసి కింద నేను కొన్ని ధనియాలు, సొంటి సొంటి తెలుసు కదా అందరికీ, అంటే అల్లము ఒట్టిపైన సొంటిలాగా వాడుకోవచ్చు, లేదంటే ఒట్టి సొంటి అయినా దొరుకుతుంది అనమాట కొమ్ములు ఎక్కడైనా అంగట్లో. నేనైతే ప్రస్తుతానికి ఇంట్లో లేదు.
కడపకు వెళ్ళినప్పుడు ఇంకా ఇప్పుడు వచ్చేది శీతాకాలమే కాబట్టి వర్షాకాలము చలికాలం తెచ్చుకోవాలన్నమాట. ప్రస్తుతానికి అంగట్లో అయితే తెప్పించాను అనమాట. ఈ లైట్ అయితే మా ఆయన చాలా రోజుల కిందట తెప్పించాను అనమాట. సెల్లు పెట్టి వీడియో తీసుకోవడానికే టైం లేదు, అదైతే నేను అస్సలు వాడడం లేదనమాట. ఇప్పుడు ఆయన ఏదో పని ఉండి అక్కడ గూట్లో వెతికితే అక్కడ ఉన్నదనమాట. ఇది ఎంత రేటు పెట్టి తెచ్చి ఏ వాడుకో అని అది కొంచెం ఆన్ చేసి చూపిస్తున్నాడు అనమాట. ఇలా వాడుకో వెళ్తారు లేనప్పు అనేసి. మనం ఏంటంటే వాడుకునే దానికన్నా ఎత్తి పెట్టడమే ఎక్కువ అనమాట. ఓ పక్క అయితే నీళ్ళు కాగిపోయినాయి, ఒక పక్క సొంటి కాఫీ అయితే పెట్టేసిన అనమాట. ఇక్కడ వచ్చేసి గిన్నెలో చూడండి కాంచేసి ఇలా క్యాన్కి అయితే పోసేసిన అనమాట. ఇలా క్యాన్ నిండా పోసి పెడితే ఎంత యూజ్ అయిందంటే ఈ క్యాన్ నాకు చాలా యూజ్ అయిందండి. బాలింతప్పుడు ఇద్దరు పిల్లలకు అంటే బాలింతప్పుడు చల్లనీళ్ళు తగలద్దు కదా, మా అమ్మ అయితే దీని నిండా ఎప్పుడు అంటే కొంచెం ఎంత మనం ఎంత హీట్ చేసుకుంటాం అంతే హీట్లో ఉంటాయన్నమాట. సాయంత్రం వరకు క్యాప్ టైట్గా పెట్టినామంటే అస్సలు చల్లారనే చల్లారం అనమాట. నేను చేతులు కడుక్కున్ను, మా పిల్లోనికి ఏమన్నా చిన్న పుట్టినప్పుడు పిల్లలు పుట్టినప్పుడు ఏమన్నా వేయాలన్నా, మనం తెలగడుక్కొని తినాలన్నా, చేయి కడుక్కోవాలన్నా, ప్రతిదానికి తాగాలన్నా, ప్రతిదానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి ఆ క్యాను. అప్పటి నుంచి నేను ప్రతిసారి వాడుకోవడం చలికాలంలో మళ్ళీ ఎత్తి పెట్టడం అనమాట. అలా చేసుకుంటూ దాన్ని జాగ్రత్తగా అయితే చూసుకుంటూ వస్తాను. కింద కుళాయిలాగా ఇచ్చేసినారనమాట. మనం కావాలంటే నేను ఒక మీడియంగా అయితే వెయిట్ చేసి దాంట్లో పోసేసిన అనమాట. ఓ పక్క సొంటి కాపీ అయితే రెడీ చేసేసినాను. ఒక పక్క మా చిన్నోడైతే మొహం నేను వెళ్ళంది వాడు కడిగించుకోడు అనమాట. వాడికి కొంచెం పొద్దున్నే ఈ మధ్య కొంచెం దగ్గు జలుబు ఎక్కువైందనమాట. అందుకే పొద్దున్నే వానికి బ్రష్ చేయించి కొంచెం గల్లంతా తీపిస్తాను తీపిస్తాను అనమాట. గొంతులో ఇలా ఏలి పెట్టేసినామంటే కొంచెం పరిచయం ఉండే ఇది చీమిడి అలాంటిది ఏదన్నా ఉంటే వస్తుంది అనమాట. అందుకోసం వాడికి అదంతా తీపిచ్చేసి ఇద్దరికి మొహం కడుక్కొని అయితే వచ్చేసాను అనమాట. ఇద్దరు చిన్నపిల్లలు ఉండాలంటే ఈ క్షణ క్షణం ఒక ఎక్కువ పని ఉంటుంది అనమాట. ఇంకా ఇద్దరికి కడిగేసుకొని వచ్చేసి ఇంకా వాళ్ళకు టిఫిన్ రెడీ చేసేలోపు కొంచెం ఈ పాలు తాగిచ్చేసినామంటే అడుగుంటూ అంటారు అనమాట. తర్వాత నేను కాఫీ చేసుకోవచ్చు అనేసి పాలైతే ఇలా కొద్దిసేపు బాగా మరిగనిచ్చి మనం సొంటి వేసిన తర్వాత బెల్లమైన వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా తాపినామంటే మా పిల్లలు మామూలుగా కాఫీ పాలంటే చిన్నోడు కూడా చిన్నప్పుడు తాగేవాళ్ళు, కానీ ఇప్పుడు ఇద్దరు వద్దు వద్దు. మా రెడ్డి అయితే స్కూల్ పోయేటప్పుడు అస్సలు పాలు తాగడనమాట. ఇలా సొంటి వేసి తాగినా అంటే నిజంగా టేస్ట్ అయితే గొంతులో బాగుంటుంది అనమాట. గొంతులో గరగర నసనస అలా ఉంటుంది కదా, అలాంటివి ఏమి ఉండమంట, బాగుతాయి అనమాట. ఇలా పిల్లలకు తాపండి. ఈ చలికాలం సొంటి తక్కువ వేసేసి డైలీ పసుపు వేసైనా తాపండి, లేదంటే పసుపు కూడా అంత మంచిగా ఉండడంలే, కొమ్ములు కొంచెం కుళ్ళిపోయినట్టు అలా కొమ్ములతో తయారు చేస్తున్నారు కాబట్టి పసుపు మంచి పసుపు వేసుకుంటే యాంటీబయాటికే కానీ మంచి పసుపు అని మనం చూడం కదా, కుళ్ళిపోయిన కొమ్ములతో దేంట్లతో తయారు చేస్తారో. ఇలా సొంటి సొంటిలో ఏం కల కలిపేదానికి ఉండదు అనమాట. సొంటి వేసి తాపినామంటే పిల్లలకు కూడా బాగుంటుంది, కొంచెం వేడిగా ఉంటుంది అనేసి నేను ఇలా పొద్దున్నే పొద్దున్నే కాదు ప్రతిసారి పిల్లలకు పాలు ఎప్పుడు ఇచ్చినా ఇలా కచ్చపచ్చగా సొంటి ధనియాలు దంచేసి, మామూలుగా ధనియాలు బాలింతప్పుడు నొప్పులు వస్తున్నాయంటే కొంచెం నొప్పులు ఎక్కువయ్యేదానికి కూడా మంచి అవి అంటే మంచి పెయిన్సా అవి కాదా లేదా మామూలుగా ఏమైనా నొప్పులా అనే టెస్ట్ చేసుకోవడానికి కూడా ధనియాల నీళ్ళు కాంచిస్తారు కదా, అలాగే అనమాట. మంచిది అనేసి రెండు కాంచేసి ఇచ్చేసాను అనమాట. మా వాడు ఒక పక్క వర్షం పడుతా అంటే కింద మా అత్త వాళ్ళ ఇంటికాడికి పోవాలనేసి పోతా అంటే మనకి కొంచెం అది నైట్ వేసేసి తలపైన పంపించేసాను అనమాట. ఇంకా నేను టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఓ పక్క ఎర్రపప్పు అంటే ఉట్టిమిరకాయల పప్పుకి వేసాను, ఓ పక్క చట్నీ చేసాను అనమాట. మా ఆయనకు పప్పు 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 అంటే బాగా తింటాడు అనమాట. ఉట్టి మిరగాయల పప్పు డైరెక్ట్ తిరువాత వేసేసి కుక్కర్లో పెట్టేసాను అనమాట. ఓ పక్క ఇడ్లీ వేద్దాం అనుకుంటే నేను ఒకటి ఒకటి తలుస్తే వాళ్ళు ఒకటి తలుస్తున్నారు అనమాట. దోశ కావాలంటే దోశకి ఇక్కడైతే కలిపేసి పిండి వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు దోశకు ఇడ్లీకి రెడీగా ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో పిండి. ఒకప్పుడు ఎప్పుడో ఒక్కసారి పండగ అలా వచ్చే దోశ ఇడ్లీలు వేసుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రతిరోజు పండగ అనమాట. అంటే ప్రతిరోజు ఇంట్లో పిల్లలు టిఫిన్ లేనిది అన్నం తక్కువ అనమాట. మా రెడ్డి అయితే స్కూల్ పోతా అంటే పొద్దున టిఫిన్ లేనిది వాడు పో అసలు పోయినోడే కాదనమాట. అందరూ ఏమంటారంటే నువ్వు అట్లా అలవాటు చేస్తున్నావు అంటారు అనమాట. మా రెడ్డి టిఫిన్ లేనిది అస్సలు వాడు దోశ దోశ పెద్ద వానికి పెద్ద ఫేవరెట్ అనుకో. దోశ ఉంటే కారం ఎర్రకారం వేసి చేసామంటే బాగా తింటాడు బాగా తింటాడు అనమాట. నిజంగా అండి, బయట ఫుడ్ తినేదానికన్నా ఇంట్లో మనకు అది మంచిగా లేకపోయినా తినేది మన హెల్త్కి చాలా మంచిది అనమాట. చాలామంది దోశలకు బయట చాలా అలవాటు, మసాలా దోశ అంట, కారం దోశ అంట. నేనైతే బయటికి వెళ్ళానంటే ఒక ఇడ్లీ తప్ప ఏం తినను అనమాట. మా పిల్లోళ్ళు తింటారని అదైనా దోశ పెట్టించా కానీ నాకు ఇష్టం ఉండదనమాట. ఇంత ఇంత ఆయిల్ వేసేసి ఎక్కువ కారం వేసేసి అదంతా మసాలే కదండి, అదంతా మన హెల్త్కి అంత మంచి. దగ్గు జలుబు ఎక్కువ ఉన్నప్పుడు అసలు బయట దోశ కూడా పెట్టేద్దని చెప్పింది అనమాట మేడము. నాకు కూడా భయం అనమాట. బయట బాగుంటాయి కానీ మరి అవి తింటే నాకు కొంచెం అదే ఫీలింగే ఉంటుంది అనమాట. చాలా ఆయిల్ వేస్ట్ చేస్తారు కదా, పిల్లలకైతే చాలా మంచిది కదనమాట. మనం ఇంట్లో అది బాగాలేకపోయినా మనం చూసుకొని జాగ్రత్తగా ఎంత ఆయిల్ వేయాలి ఏంటి మన పిల్లల గురించి మనకు అర్థమవుతుంది కాబట్టి చేస్తామన్నమాట. ఓ పక్క పప్పు అయితే రామేసినాను, దోశలు అయితే వేసేసినాను, పిల్లలకు పెట్టేసినాను. లాస్ట్ ఒక దోశ వేసేసి పిండి అన్నీ సింక్లో వేసేసినాను అనమాట. పిల్లల పని అంత అయిపోయిందంటే మళ్ళీ నేను తినడం ఇదంతా చేస్తాను అనమాట. ఇంకోటి ఈరోజు ఆదివారం అండి, అమావాస్య వచ్చేసింది. ఈరోజు పిల్లలకు దారాలు కానీ తాయితలు కానీ ఇలాంటి చాలామంది కట్టిస్తారు, నేను కూడా అనమాట. మా చిన్నోనికి బాగాలేదని చెప్పినాను కదా, అమావాస్య రోజు అయితే ఏదో ఒకటి అయితే తప్పనిసరిగా అయితే వేస్తాను అనమాట. మాకు అక్కాయిపల్లె దారాలని కడపలో దొరుకుతాయండి. ఈ అక్కాయిపల్లె ఈ ఇక్కడ మాకు చుట్టుపక్కల వాళ్ళకు ప్రొద్దుసు ప్రొద్దుటూరు, మైదుకూరు ఈ చుట్టుపక్కల వాళ్ళకైతే ఇవి తెలిసే ఉంటుంది. ఎక్కడెక్కడోళ్ళు కూడా కడపలో అక్కాయిపల్లె దారాలు తెచ్చేసుకుంటారు. అంటే మా పిల్లలకు చిన్నప్పటి నుంచి, అంటే చిన్నోడికి ఇప్పుడు నాలుగో నాలుగో సంవత్సరం పడతా ఉందన్నమాట. అందుకోసం వాడు ఎక్కడంటే అక్కడ పడతా ఉంటాడు కదా, నెలల సందు అవి వచ్చి అంటే సంవత్సరాలు దాటేటప్పుడు ఏదన్నా ఉంటాయన్నమాట. అందుకే జ్వరం రావడం తగ్గకుండా ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఈరోజు అమావాస్యని మా ఆయన నిన్న డ్యూటీకి వెళ్ళింటే శనివారమే తెప్పించి పెట్టినాను అనమాట. అమావాస్య రోజు అసలు చాలామంది కట్టిస్తారండి ఇలా. మా పిల్లలకైతే ఖచ్చితంగా ఈ దారాలు అయితే నేను కేవలం కొంచెం సీరియస్గా ఉన్నప్పుడు వాళ్ళకు కొంచెం జ్వరం ఎక్కువ వచ్చినప్పుడు వేస్తాను అనమాట. దానిపైన రాయిచ్చి పంపించినారనమాట. అంటే ఒకటి ఆరు ఒకటి మూడు అని, ఇంకా నాలుగు వల్లేదు కదా చిన్నోనికి మూడు అని రెడ్డికి వచ్చేసి ఆరని అలా నెంబర్ రాయించి పంపించారనమాట. అక్కడే కట్టించుకున్నామంటే వాళ్ళు పసుపులు అద్దేసి కడతారనమాట. మనకు ఇంటికి పంపించే పని కాబట్టి ఉత్త దారాలు అయితే పంపించేసినారు. నేను పక్క ఇద్దరికి తల స్నానం చేయించేసి దారం కట్టించాలనేసి పసుపు అద్దుకొని వెళ్ళేసి మా పక్కింటి వాళ్ళంటే అవ్వ అంటే వరుసైన వాళ్ళతో కట్టియాలన్నమాట. అవ్వ తాత కానీ మామ కానీ ఇలా ఎవరన్నా వరుసైన వాళ్ళతో కట్టించుకొని వచ్చేసాను అనమాట. ఒక పక్క చూపిస్తున్నాడు అనమాట మా చిన్నోడు, వాని దొబ్బి వీడి చూపిస్తున్నారు. చేతికి ఒక దారం, మెల్లోకి అలా ఒక దారం అనమాట. రెండు ఇద్దరికి కట్టించేసిన అనమాట. చిన్నోనికి దగ్గుంది కాబట్టి రోజు ఈ మధ్య నెబులైజర్ అయితే ఖచ్చితంగా పెడుతున్నాను అనమాట. గ్యాస్ అయితే పెడుతున్నాను, చిన్నోడికి అయితే గ్యాస్ పెడుతున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ నా సండే వ్లాగు, మార్నింగ్ వ్లాగ్ అనమాట. పొద్దున టిఫిన్ అయితే చేసేసి దీని తర్వాత అయితే ఇంకా చిన్నోడిని నిద్రపించాలనుకున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఏం చేసినాను, ఏం జరిగింది అనేది ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నోడికి బాగా అలవాటు అయిపోయింది అనమాట. చిన్నప్పుడు ప్రతిదానికి భయపడేవాడు, ఇప్పుడు అస్సలు భయపడ్డు అనమాట. నెబులైజర్ బాగా పెట్టుకుంటాడు మా వాడు. ఏదో కోతి వచ్చిందంటే ఇక్కడ పోకుండా అంటే వాడు భయపడతా అంటే అడుస్తున్నాను అనమాట. అదే అక్కడ నేను వాడిని గదురుకునేది అయితే మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. Okay, thank you, thank you so much. Bye friends.